హాయ్ అండి, గోధుమ పిండి అట్లండి చాలా quick గా చేసుకోవచ్చు. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 కప్పులు వచ్చి గోధుమ పిండి, ఒక 2 టీ స్పూన్లు వచ్చి బియ్య పిండి, కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉప్పేసి కొంచెం నీళ్ళు కలుపుకొని దోసపిండికి మనం ఎలా కలుపుకుంటామో అలాగే నీళ్ళు పోసుకుంటూ చక్కగా అయితే దోసపిండి లాగా అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకోండి ఒక 10 మినిట్స్. ఈ లోపల పోపు వేసుకుందాం రండి. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒక 2 ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేస్తున్నాను. కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్ బాగా మెత్తపడి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇప్పుడు పోపు అయితే బాగా వేగిపోయింది. తీసైతే పిండిలో అయితే వేసేద్దాము. ఇలా పోపు వేసుకొని పిండిలో కలుపుకొని అట్లు వేసుకోవడం వల్ల గోధుమ పిండి అట్లయితే చాలా బాగుంటాయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.